నిదురుపోకు ప్రార్థించు క్రీస్తు సంగమా, మేల్కొని ప్రార్థించు క్రీస్తు సంగమా. నిద్రిస్తే విరోధి కడుపు చల్లును, జపం మరిసిన విరోధి జయముందును. నిద్రిస్తే విరోధి కడుపు చల్లును, జపం మరిసిన విరోధి జయముందును. నిదురుపోకు ప్రార్థించు క్రీస్తు సంగమా, మేల్కొని ప్రార్థించు క్రీస్తు సంగమా. దేహం తగ్గించి ఆహారం మితం చేసే మాటలు మానేసి బలముతో ఎదగాలి. దేహం తగ్గించి ఆహారం మితం చేసే మాటలు మానేసి బలముతో ఎదగాలి. నిదురుపోకు ప్రార్థించు క్రీస్తు సంగమా, మేలుకొని ప్రార్థించు క్రీస్తు సంగమా. అన్నవాలే కన్నీరు కార్చాలి, సమూయేలు చూచు వరకు దీక్షతో ప్రార్థించాలి. అన్నవాలే కన్నీరు కార్చాలి, సమూయేలు చూచు వరకు దీక్షతో ప్రార్థించాలి. నిదురుపోకు ప్రార్థించు క్రీస్తు సంగమా, మేల్కొని ప్రార్థించు క్రీస్తు సంగమా. దానియేలు వాలే స్తుతించి ప్రార్థించాలి, సింహపు నోళ్ళును ప్రతిదినం మూయించాలి. దానియేలు వాలే స్తుతించి ప్రార్థించాలి, సింహపు నోళ్ళును ప్రతిదినం మూయించాలి. నిదురుపోకు ప్రార్థించు క్రీస్తు సంగమా, మేలుకుని ప్రార్థించు క్రీస్తు సంగమా.
పౌలు వాలే చెరలో ప్రార్థించాలి, తలుపులు తెరబడి సంకెళ్ళు తెగాలి. పౌలు వాలే చెరలో ప్రార్థించాలి, తలుపులు తెరబడి సంకెళ్ళు తెగాలి. నిదురుపోకు ప్రార్థించు క్రీస్తు సంగమా, మేలుకొని ప్రార్థించు క్రీస్తు సంగమా. నిద్రిస్తే విరోధ కడుపు చల్లును, జపం మరిసిన విరోధ జయముందును. నిద్రిస్తే విరోధ కడుపు చల్లును, జపం మరిసిన విరోధ జయమందును. నిదురుపోకు ప్రార్థించు క్రీస్తు సంగమా, మేలుకొని ప్రార్థించు క్రీస్తు సంగమా. నిదురుపోకు ప్రార్థించు క్రీస్తు సంగమా, మేలుకొని ప్రార్థించు క్రీస్తు సంగమా.